హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారు? చిన్న కామెంట్ అయితే చేయండి. సో మొత్తానికి మేము ఎప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట. ఎక్కడికనేది చెప్తాను. ఈ వీడియో అయితే ఫుల్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నాకు కొద్దిగా భక్తి ఎక్కువలేండి, టెంపుల్స్ ఎక్కడ కనబడ్డా ఇంకా మొక్కుతూనే ఉంటాను అనమాట. సో నా పెళ్ళి అయ్యి ఇన్నేళ్ళు అవుతుందన్నమాట. పిల్లలు కూడా చాలా పెద్దగా అయిపోయినారు. ఇప్పుడు నాకు బల్బు వెలిగింది అనుకోవచ్చు. అప్పుడప్పుడు మధ్యలో వెలిగింది లేండి మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కూడా, కానీ అంతగా పట్టించుకోలేదన్నమాట. ఇప్పుడు మా ఆయన బలవంతంతోన ఇంకా చాలా అదే వెలిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇంకా మా ఆయన ఒక్కసారి ఇంకా చెప్పిందంటే అది కంపల్సరీ చేయాలన్నమాట. సో మా పెళ్ళి ఏప్రిల్లో అయ్యిందనమాట. ఏప్రిల్లో అయితే ఇక మళ్ళీ ఏప్రిల్ వచ్చేసరికి ఎగ్జామ్స్ వచ్చినాయి అనమాట. ఎగ్జామ్స్ వచ్చేసరికి నేను నీకు ఎగ్జామ్స్ రాపిస్తానని చెప్పి బుక్స్ కూడా తీసుకొని వచ్చిండు. కాకపోతే అప్పుడు ఇంకా పట్టించుకోలేదులేండి, దీంతో మనకేమీ అవసరము అని చెప్పి నేను ఇంకా ఏం కేర్ చేయలేదు. కాకపోతే అప్పుడప్పుడు మధ్యలో అనుకునేదాన్ని, అబ్బా రాసింటే బాగుండు, నేను కూడా ఇట్లా ఉండేదాన్ని కదా, నేను కూడా ఏదైనా పని చేసేదాన్ని కదా అని అనుకునేదాన్ని అనమాట. ఊక అనుకమే కానీ చేసుకోమైతే లేదు. కానీ ఈ మధ్యలో చాలా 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 గట్టిగా పట్టేశానులేండి. రాతాం అనుకున్న టైంలో ఒకసారి అయితే ఎగ్జామ్ డేట్ అనేది మిస్ అయిపోయామన్నమాట. అందువల్ల రాయలేదు. దీనికంటే ముందు ఇయర్కి మాత్రం డబ్బులు అయితే పే చేసినామన్నమాట ఎగ్జామ్ ఫీజుకి. అయితే వాడు ఏం చేసిండంటే మాకు తెలిసిన మా పిన్ని దగ్గర నుంచి కట్టించామన్నమాట. వాడు నాకు తెలిసినోడు అని చెప్తే మేము డబ్బులు తనకి ఇచ్చేస్తే వాడు డబ్బులు తీసుకొని ఎగ్జామ్ డేటు మాకు చెప్పలేదు, ఏం చెప్పలేదు అనమాట. అట్టా 1 ఇయర్ గ్యాప్, అదే 1 ఇయర్ వేస్ట్ అయిపోయింది. ఈసారి ఇక ఎట్టయినా సరే ఏం చేసైనా సరే రాపియాలి ఖచ్చితంగా అని చెప్పి మా ఆయన ఫిక్స్ అయ్యిండు అనమాట. ఇక నేను కూడా ఫిక్స్ అయ్యానులేండి. కాకపోతే నాకు కొద్దిగా టెన్షన్ ఎక్కువ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా ఆయన పెట్రోల్ పోపించుకోవడానికి పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా మమ్మీ అయితే మొబైల్ పట్టుకొని ఇంకా చూస్తుంది, అదే వీడియో అయితే తీస్తుంది అనమాట. వీళ్ళకి ఈరోజు స్కూల్ లేదు, అలాగే నాకు ఎగ్జామ్ ఉందన్నమాట. సో పిల్లల్ని ఎక్కడ పెడతాం, ఎక్కడ పెట్టలేము కదా, ఇంకా వెంటనే తీసుకొని అయితే వచ్చేసాను. ఇంకా లొకేషన్ బాగుంది కదా అని చెప్పి తీసాను అనమాట. చాలా బాగుంది వెదర్ మాత్రం. అదే అంత ఎండ కొట్టట్లేదు, అంత చల్లగా లేదనమాట. అంటే మార్నింగ్ మార్నింగ్ 6 కల్లా మా ఆయన డ్యూటీ అయిపోయిందనమాట. తను నైట్ డ్యూటీ వెళ్ళిపోయిండు. నైట్ 9కి వెళ్ళిపోయి మార్నింగ్ 6కి అయితే వచ్చేసిండు అనమాట. సో మేము బయలుదేరేసరికి 7:30 అయిందనమాట. 7:30 అయిపోయేసరికి ఇంకా బయలుదేరినాము. మంచిగా అంత ఎండ కొట్టట్లేదు, బాగానే ఉంది. ఇంకా వీళ్ళకి స్కూల్ లేదు కదా, ఇంకా వెంటనే తీసుకొని వచ్చేసామన్నమాట. అయితే ఇక నేను ఈసారి ఎగ్జామ్ రాతామని అనుకున్నాను. కాకపోతే మధ్యలో చాలా ఇయర్స్ గ్యాప్ వచ్చింది కదా, గ్యాప్ వచ్చేసరికి నాకు టెన్షన్ అనమాట. అసలు నేను రాస్తానా, ఇన్ని ఇయర్స్ నాకు వేస్ట్ అయిపోయింది కదా, అసలు నేను రాస్తానా, నాకు అంత టాలెంట్ ఉందా అని అనుకునేదాన్ని. అట్లా అని చెప్పి నేను ఎగ్జామ్స్ ముందులో అదే డేట్ ముందరకు వచ్చేసరికి నేను పట్టించుకోవట్లేదు అనమాట. మొత్తానికైతే దగ్గరకు వచ్చేసాంలేండి. ఇక ఎగ్జామ్స్ రాసి వచ్చే వీడియో అయితే తీయలేదు. నేను ఎగ్జామ్స్ అదే లోన్కి అయితే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి ఎగ్జామ్స్ రాసి మళ్ళీ రిటర్న్ అయ్యే ముందు వీడియో తీశాను అనమాట. సో నేను వెళ్ళేటప్పుడు వీడియో అయితే తీయలేదు. మొత్తానికైతే ఇంకా ఎగ్జామ్స్ డేటు దగ్గర పడేసరికి నాకు టెన్షన్ అనమాట. ఇన్ని ఇయర్స్ గ్యాప్ వచ్చింది కదా, నేను రాస్తానన్న బుగులతోనే ఇంకా పట్టించుకోలేదన్నమాట. ఇక మా ఆయన కూడా పట్టించుకోడు కానీ అని అనుకున్నాను. కాకపోతే ఎగ్జామ్స్ రేపు ఉన్నాయి అంటే మధ్య మధ్యలో చదువుకున్నానులేండి, బుక్స్ తీసుకొని వచ్చిండు, చదువుకుంటూనే ఉండేదాన్ని. వీళ్ళు ఎలాగో స్కూల్కి వెళ్ళిపోయేవారు కదా, నేను చదువుకునేదాన్ని. ఇక రేపు ఎగ్జామ్ ఉంది అనేసరికి ఇంకా పా రేపు ఎగ్జామ్ ఉంది అని చెప్పిండు అనమాట. నాకైతే కాలు చేతులు అస్సలు ఆడటం లేదు. ఇక అలాగే చదువుకొని ఎగ్జామ్ అయితే బాగానే రాసినానులేండి, రాసి కూడా వచ్చేసాము. ఒకవేళ నేను పోలేదనుకోండి ఈసారి నన్ను కాలు చేతులు కట్టైనా సరే ఎగ్జామ్స్ రాపిచ్చేటంత కోపంలో ఉన్నాడనమాట మా ఆయన. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ నేను బాధపడ్డాను కదా, నా బాధ తను చూసిండనమాట. ఎగ్జామ్స్ రాసింటే బాగుండు, రాసింటే బాగుండు అని ఎప్పుడు అనేదాన్ని. ఇంకా అదే గట్టి పట్టేసుకొని ఎగ్జామ్స్ ఫీజు కట్టేసి ఇంకా రాపిచ్చాడనమాట. సో నైట్ డ్యూటీ చేసిండు, మళ్ళీ ఇప్పుడు నన్ను ఎగ్జామ్స్ రాపించుకోవడానికి అయితే వచ్చిండు. మళ్ళీ తనకు నిద్ర అయితే అస్సలు ఉండదన్నమాట. సో వచ్చే దారిలో బట్టల షాప్ కనబడ్డది అనమాట. దీనికంటే ముందు చెన్నై షాపింగ్ ఏదో ఉందన్నమాట. అక్కడికి వెళ్తే మొత్తం ఏర్ పారేసిండ్రు కదా, బట్టలు ఉన్నాయన్నమాట. అక్కడ నచ్చక మళ్ళీ ఇక్కడ తీసుకొని అయితే వచ్చిండనమాట. ఎందుకంటే నాన్నగానికి కొద్దిగా స్కూల్ ఓపెన్ అవుతుంది కదా, వాళ్ళకి మంచి మంచి బట్టలు తీసుకుందామని వచ్చేసినాము. కాకపోతే ఇక్కడ కూడా తనకు నచ్చలేదు. మమ్మీకి రెండు అయితే తీసుకున్నాం అనమాట. నాన్నగాని కోసం పోయినా కూడా తనకే షాపింగ్ అవుతుంది, మమ్మీకే ఎక్కువ షాపింగ్ అవుతుంది అనమాట. సో తొందరగా షాపింగ్ చేసుకొని మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోవాలి, ఎందుకంటే తనకు నిద్ర ఉండదన్నమాట. మళ్ళీ తను నైట్ డ్యూటీ చేయాలన్నమాట. నా ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు తనది నైట్ డ్యూటీ. సో అందుకని తొందర తొందరగా తీసేసుకుంటున్నాం అనమాట. సో నేను ఎగ్జామ్స్కు వెళ్ళిపోయే అదే వెళ్ళాను కదా, నేను రాపించుకొని అదే నేను రాసి వచ్చేంత వరకు పిల్లలు పెట్టుకొని తను అక్కడనే స్కూల్ కానీ కూర్చున్నాడు అనమాట. అట్లా ఈ ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత ఎగ్జామ్స్లో ఎలా రాశాను ఏంది, అసలు మేము పడ్డ టెన్షన్ ఏంది, మా ఆయన పడ్డ అదే టెన్షన్ ఏంది, అదల్లా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్.